అందరికీ నమస్కారం అండి. ఈరోజు కార్తీక పురాణంలో 21వ అధ్యాయం గురించి తెలుసుకుందాం. అది పురంజయుని పరాజయం గురించి తెలుసుకుందాం. యుద్ధం చేయడానికి వచ్చిన పురంజయుని చూచి దండెత్తి వచ్చిన రాజులంతా ఎంతో కోపంతో అనేక రకాల ఆయుధాలతో యుద్ధం చేశారు. ఉభయ సైన్యాన్ని ఘోరంగా యుద్ధం చేస్తున్నారు. పరాక్రమశాలి అయిన కాంబోజ రాజుకు కావలసిన ధనుర్బాణాలన్నీ తీసుకొని రథం మీద వచ్చి పురంజయుని ఎదుర్కొని బాణవర్షం కురిపించాడు. వాని చంద్రదండాలు పడగొట్టి ఉత్సాహంతో పురంజయుని బాణంతో బాధిస్తూ అతని బావుల్ని నొప్పించాడు. రథాశ్వాలను నాశనం చేశాడు. పురంజయుడు తన మీదకు వేసిన బాణం గుర్చుకొని వాటిని తీసి, నీ బాణాలు నువ్వే తీసుకో, నీకే ఇస్తాను అంటూ తిరిగి పురంజయుడి మీదకి ప్రయోగించాడు. చూచే వాళ్లకు భయం కలిగించే విధంగా ఘోర యుద్ధం జరిగింది. మెడలు తెగి, చేతులు పోయి, కాళ్ళు విరిగి చూచే వాళ్ళకి భయం కలిగించే కాల్బాలు, తొండాలు తెగిన ఏనుగలు, తోకలు తెగిన గుర్రాలు బీభత్సంగా రణరంగం తయారైంది. ఆకాశంలో విమానాల్లో నుంచి చూస్తున్న విద్యాధర కిన్నరాదులు చాలా ఆశ్చర్యపడ్డారు. ఆ యుద్ధ రంగంలో పురంజయుడు బలసమేతంగా ఓడిపోయి సాయంకాల సూర్యాస్తమయ అనంతరం కోటకు చేరుకున్నాడు. తన పట్నం శత్రువులతో ముట్టడింపినందుకు ఎంతో బాధపడుతూ ఉండగా అతనికి పురోహితుడైన సుశీలుడు, ఓ రాజా, నీ పట్నాన్ని కాపాడుకోవటానికి, శత్రుసేనను సంహరించడానికి శ్రీమన్నారాయణకి సేవించు. కార్తీక పౌర్ణమి సకల కార్యసిద్ధినిస్తుంది. నక్షత్రయుక్త పూర్ణిమయందు విష్ణు సేవ చేయి, జయం కలుగుతుంది. ముందు చెప్పిన దానికంటే హితమైన దానిని చెప్తాను విను. తాత్కాలముగా పుట్టిన పువ్వులతో విష్ణువును పూజించు. విష్ణుమ్రోల దీపారాధన చేయటం చాలా మంచిది. గోవింద కృష్ణ అంటూ ఆలయం మ్రోల నృత్యం చేయటం, ఈ విధంగా చేయటం వల్ల నీకు ఒక కొడుకు కలుగుతాడని ఈశ్వరుడు చెప్పగా విన్నాను. భక్త రక్షణార్థం శ్రీవారి చక్రాయుధాన్ని పంపుతాడు. నీ పెద్దల ఆచారాన్ని బట్టి సత్కార్యాలు చెయ్యి, బ్రాహ్మణ భక్తి కలిగి కార్తీక వ్రతం చెయ్యి అన్నాడు. ఇది శ్రీ స్కందపురాణాంతర్గత కార్తీక మహత్యం అందలి 21వ అధ్యాయం సంపూర్ణ. ఎలా ఉంది ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.